Hi hello welcome to our channel. And ఇవి వచ్చేసి టూ కట్ శారీస్, రెండు ముక్కల చీరలు. జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది, సింగిల్ జాయింట్. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. నేను క్లియర్గా వీడియోస్లో బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తున్నాను. అలాగే మీకు క్వాలిటీ తెలియాలని చెప్పి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మళ్ళీ మీరు వాట్సాప్లో ఒకసారి బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అని అడగ అని మాత్రం అడగకండి. నేను క్లియర్గా చెప్తున్నాను, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇవి వచ్చేసి brasso శారీస్, ఓకేనా. టూ కట్ శారీస్, ఆ జాయింట్ కూడా కుచ్చుల్లో వచ్చేస్తుంది, బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా మెరుస్తూ, ఇది వచ్చేసి గ్లిట్టర్ అనమాట, ప్రింట్ అయితే కాదు, గ్లిట్టరు. అండ్ ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదంతా వీవింగే, ఈ డిజైన్ మొత్తం వీవింగే. సో ఇక్కడ ఇది కూడా వీవింగ్ ఉందన్నమాట. ఇక్కడ ఈ మోడల్ కనిపిస్తోంది కదా ఇదంతాను, వాటిపైన జస్ట్ గ్లిట్టర్స్ పెట్టారనమాట, గ్లిట్టరింగ్ పెట్టారు. కింద వీవింగ్లోనే ఈ ఈ డిజైన్ అంతా వచ్చింది. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది. చాలా బాగుంది అసలు. మీకు షైనీగా మెరుస్తూ అలా కనిపిస్తుంది కదా, శారీ రియల్గానే అలా ఉంది. నేనేం ఫిల్టర్స్ అలా ఏమి వాడనండి, ఎలా ఉందో అలానే నార్మల్ లైట్ కిందనే నేను వీడియోస్ అయితే తీస్తాను. సో ఓవరాల్గా ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇది ఇది బ్లౌజ్. అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఇక్కడ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. ఇది కొంచెం ఇంకా ఎక్కువ బ్రైట్గా కనిపిస్తుంది. ఏ కలర్లో ఉందంటే మెంతి కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. సో ఇలా ఉంది బార్డర్ అయితే ఇలా ఉంది. సో ఇది కూడా brasso శారీసే. ఆల్మోస్ట్ నేను ఈ వీడియోలో అన్ని brasso శారీసే చూపిస్తాను, బట్ కలర్ మాత్రం చేంజ్ అవుతాయి అన్నమాట. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది అండ్ బార్డర్ అయితే రెడ్ కలర్లో వచ్చింది, ఓకేనా. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. పళ్ళు ఉంది ఈ శారీకి అయితే, పళ్ళు కూడా ఉంది. కొన్నిటికి పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఓకేనా. అన్నిటికీ పళ్ళు ఉంటాయని అయితే నేను చెప్పను, పళ్ళు రాదనే తీసుకోండి, ఓకేనా. మళ్ళీ మీరు పిక్కు పెట్టి దీనికి పళ్ళు వచ్చిందా అని మాత్రం అడగకండి, ఎందుకంటే చాలా మెసేజెస్ వస్తుంటాయి, అన్నిటికీ రిప్లై ఇచ్చుకుంటూ కూర్చోలేను కదా, అందుకే నేను ముందే చెప్తున్నాను. సో ఆల్ ఓవర్గా ఇలా వస్తుందన్నమాట. మీకు ఇక్కడ బార్డర్ ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది, అలాగే బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా నేను చూపిస్తున్నాను. ఇది బ్లౌజు, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. త్రీ థర్టీ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. చాలా బాగున్నాయి అసలు.
బార్డర్ అయితే ఇలా వచ్చింది. కలర్స్ ఒకటి చేంజ్ అవుతాయి, బార్డర్ కలర్ కానీ శారీ కలర్ కానీ చేంజ్ అవుతాయి. క్వాలిటీ అయితే అన్నీ ఒకటే, ఓకేనా? అన్నీ బ్రాసో శారీసే. ఓవరాల్గా బార్డర్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు. మోస్ట్లీ మీకు అక్కడ కనిపించగానే తెలిసిపోతుంది పళ్ళు ఉందా లేదా అని, ఓకేనా? ఇది బ్లౌజు. త్రీ థర్టీ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి అసలు. శారీ పర్పస్కి చాలా మంచిగా ఉంటాయి. జాయింట్ వచ్చేసి కుచ్చులో వస్తుంది, సింగిల్ జాయింట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలరు అండ్ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం చేంజ్ అయింది కానీ సేమ్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంది. మీకు ఇక్కడ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఓవరాల్గా శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది. మీకు ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది మొత్తం శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. సేమ్ బార్డర్ కలర్లో మాదిరి వచ్చిందనమాట బ్లౌజు. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో కలర్ అనమాట. అసలు కలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి కాఫీ కలర్లో వచ్చింది. బార్డర్ పైన ఇలా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. ఓవరాల్గా శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్. కొంచెం ఇప్పుడు రీసెంట్గా మనం చాలా శారీస్ చూసాము, అంటే హెవీ క్వాలిటీ బ్రాసో శారీస్ చూసాం కదా, ఇలానే ఉంటాయి అన్నమాట అవి కూడా, ఓకేనా? సేమ్ బాగున్నాయి అసలు శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగున్నాయి. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు ఇక్కడ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను, బార్డర్ కూడా చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. సేమ్ మీకు ఇది బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, కాదండి కాఫీ కలర్లోనే ఉంది, బార్డర్ కలర్లోనే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఈ శారీస్ రీస్టాక్ అవుతాయో లేదో తెలీదు, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ ముందే బుక్ చేసేసుకోండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది ఈ శారీకి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదన్నా డ్యామేజ్ అలా ఉంది అనుకోండి, ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ should. అంటే మీరు శారీ ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు ఒక వీడియో అన్నది తీసుకోవాలి. అలా ఉంటేనే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉంటుంది. అలా వీడియో లేకపోతే అసలు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉండదు, ఓకేనా? నేను క్లియర్గా చెప్తున్నాను ప్రతి వీడియోలోనూ, బట్ అసలు ఎవరు అది వినట్లేదు. స్టార్టింగ్లోనే చెప్తాను నేను ఈ వీడియో, అందుకే ఈసారి <laughs> మధ్యలో చెప్పాను నేను.
నేను మీకు ఈ కొరియర్ చేసేటప్పుడు కూడా చెక్ చేసే పంపిస్తాను, ఓకేనా. అంటే ఏమన్నా డ్యామేజ్ ఉందా ఏంటి అనేది, అలాగే బ్లౌజ్ ఉందా లేదా చెక్ చేసే పంపిస్తాను, ఓకేనా. ఈ శారీకి వచ్చేసి రన్నింగ్లో వచ్చినట్టుంది బ్లౌజ్ అయితే సేమ్, అంటే శారీ ఎలా ఉందో అలానే ఉన్నట్టుంది. మీరు అలా వేర్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే హ్యాపీగా బార్డర్ కలర్లో బ్లౌజ్ తీసుకొని వేర్ చేసుకోవచ్చు, అంటే స్టిచ్ చేయించుకొని. చాలా బాగున్నాయి అసలు. మీకు ఈ వీడియోలో అంతా క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ షైనీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా ఇలా. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బార్డరు, ఓకేనా. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం సిమెంట్ కలర్లో ఉంది, సిమెంట్ కలర్లో వచ్చింది శారీ మొత్తం. మీకు ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది బ్లౌజ్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. బార్డర్లో వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. అంటే పీకాక్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. కొంచెం లైట్ కలర్ అనమాట. చాలా బాగుంది అసలు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది, కొంగు వచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అని. సో శారీ అయితే ఇలా ఉంటుంది, ఇది బ్లౌజ్. సో అంతేనండి, ఈ వీడియోలో ఈ శారీ కలెక్షన్ అయితే చూపించాను కదా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.